ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా విజయనగరం జిల్లాలో మొట్టమొదటి Valmiki Research Center ప్రారంభం కానుంది. సెప్టెంబర్ 27 శుక్రవారం మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఈ రీసెర్చ్ సెంటర్ను ప్రారంభించనున్నారు. ఉత్తరాంధ్ర అయోధ్యగా పిలిచే రామనారాయణంలో ప్రారంభం కానున్న వాల్మీకి రీసెర్చ్ సెంటర్ను జాతీయ సంస్కృత యూనివర్సిటీతో అనుసంధానం చేశారు నిర్వాహకులు. ఈ Valmiki Research Center TTD సంస్కృత యూనివర్సిటీ పర్యవేక్షణలో సాగుతుంది. ఇక్కడ టీటీడీ సంస్కృత యూనివర్సిటీకి చెందిన అధ్యాపకులు నిరంతరం అందుబాటులో ఉంటారు. ఈ రీసెర్చ్ సెంటర్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సంస్కృతంకు చెందిన 4 భాషల రామాయణ గ్రంథాలు, రచనలు, పాఠ్యపుస్తకాలతో పాటు శ్రీరామునికి చెందిన ఇతర పుస్తకాలు కూడా అందుబాటులో ఉంటాయి. దేశ విదేశాల్లో రామాయణంపై అధ్యయనం చేసే ఆసక్తి ఉన్నవారెవరైనా ఇక్కడ రీసెర్చ్ చేయొచ్చు. రామాయణంలోని నైతిక విలువలతో కూడిన పలు రకాల శ్రీరాముని రూపాలు ఇక్కడ రీసెర్చ్ చేసే విద్యార్థులకు ఉపయోగకరంగా ఉన్నాయి. విజయనగరం రామనారాయణంలో Valmiki Research Center ప్రారంభం కానుండటంతో రామభక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ అధ్యయనం చేసే విద్యార్థులకు రామనారాయణంలోనే ప్రత్యేకమైన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు నిర్వాహకులు. ధనస్సు ఆకారంలో నిర్మితమైన రామనారాయణంను ఉత్తరాంధ్ర అయోధ్యగా పిలుస్తారు. రామనారాయణంలో భావితరాలకు నైతిక విలువలు అందించేలా రామాయణంలోని పలు ఘట్టాలను రూపొందించి అందుబాటులో ఉంచారు. సెప్టెంబర్ 27న రామనారాయణంపై 4 భాషల్లో ప్రపంచంలోనే మొట్టమొదటిసారి మహాసదస్సు జరగనుంది. వాల్మీకి రామాయణం మనకు నేర్పిస్తున్న అనేక విలువలను ఏ విధంగా విద్యా వ్యవస్థలో మేళవించి భావితరాలకు అందించాలన్న కోణంలో చర్చించనున్నారు. రాముడే శ్వాసగా నిర్మించబడిన రామనారాయణం యొక్క వైభవాన్ని అంతర్జాతీయ స్థాయిలో తెలియచేయడం ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మహాసదస్సుకు దేశ విదేశాల్లోనే ప్రముఖ పండితులు, పీఠాధిపతులు తరలివచ్చి శ్రీరామునికి సంబంధించి పలు అంశాలపై చర్చిస్తారు. కాగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఇప్పటికే విజయనగరం చేరుకున్నారు. ఎంతోమంది ఎన్నో రకాలుగా రామాయణాన్ని రచించినా వాటిలో వాల్మీకి రామాయణం ఎంతో ప్రసిద్ధి చెందినది. దీనిపై ఇప్పుడు అధ్యయనం చేయటం సర్వత్రా ఆనందం వ్యక్తమవుతోంది. కాగా ఇప్పటి వరకు ఎక్కడా వాల్మీకి రామాయణంపై అధ్యయనం జరగలేదు.